సబ్బాతు ఆరాధికులు, ఇదొక దుర్బోధ. సంగమా జాగ్రత్త. ఈ దుర్బోధలో పడి నీవు మోసపోకు. యేసుక్రీస్తును అంగీకరించిన వారంతా యూదులైనా అన్యులైనా బలులు మరియు సున్నతి మినహా ధర్మశాస్త్రంలో రాయబడిన ఆజ్ఞలు, పండుగలు, ఆచారాలకు లోబడాలని సబ్బాతు ఆరాధికులు బోధిస్తారు. నేడు సంఘాన్ని మోసగిస్తున్న ఎన్నో దుర్బోధల యొక్క ప్రారంభం ఆదిమ సంఘం కాలంలోనే జరిగిపోయింది. అలాంటి వాటిలో విశ్రాంతి దినాచారం కూడా ఒకటి. అపోస్తులైన పౌలు మరియు బర్నబా అంతియొకయలో సువార్త ప్రకటించి అనేక మంది అన్యజనులను క్రైస్తవులుగా మార్చారు. ఈ విషయం తెలుసుకున్న యూదుల్లో కొందరు అంతియొకయకు వచ్చి అక్కడి క్రైస్తవులతో సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని బోధించి వారిని కలవరపరిచారు అని అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చెప్తున్నాయి. ఇంకా గలతీ ప్రాంతంలో అన్యజనుల నుండి క్రీస్తును అంగీకరించిన వారి వద్దకు కూడా కొందరు యూదులు వెళ్ళి ధర్మశాస్త్రమును ఆచరిస్తేనే రక్షణ పొందగలరు అని బోధించి గలతీ సంఘమును కూడా తప్పుదారి పట్టించినట్లుగా గలతీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరు నుండి పది వచనాలు చెప్తున్నాయి. నాటి నుండి నేటి వరకు ఈ బోధ చేసేవారు ఉంటూనే ఉన్నారు. ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల మంది క్రైస్తవులు విశ్రాంతి దినాచారులుగా ఉన్నారు. ధర్మశాస్త్రాన్ని లేక సబ్బాతును ఆరాధించాలి అనేవారు ఆది సంఘం నుండి ఉన్నప్పటికీ రోమన్ క్యాథలిక్ యుగంలో వీరు పూర్తిగా కనుమరుగైపోయారు. ప్రొటెస్టెంట్ విప్లవం జరిగిన తర్వాత కొద్ది కాలానికి మళ్ళీ సబ్బాతును ఆచరిస్తేనే గాని రక్షణ దొరకదు అని బోధించే శాఖలు మొదలయ్యాయి. పదిహేను వందల ఇరవై ఏడులో అనాబాప్టిస్ట్ అనే శాఖ నాయకులైన యాండ్రీస్ ఫిషర్ మరియు ఆస్వైడ్ గ్లైట్లు మళ్ళీ సబ్బాతు ఆరాధనను విస్తారంగా అమల్లోనికి తీసుకుని వచ్చారు. ప్రపంచవ్యాప్తంగా సబ్బాతును ఆచరించే శాఖలు ఐదు వందలు ఉన్నాయి. వీటన్నిటిలోకెల్లా అత్యంత విస్తరించిన శాఖ సెవెంత్ డే అడ్వంటిస్ట్. ఇది పద్దెనిమిది వందల అరవై మూడులో స్థాపించబడింది. ఎలెన్ జీ వైట్ అనే ఒక స్త్రీ ఈ శాఖను ప్రారంభించారు. ఆమెకి ప్రవచన వరం ఉన్నదని, ఆమె ఒక ప్రవక్తని అని ప్రకటించుకున్నారు. ఆమె దర్శనంలో పరలోకంలో ఉన్న మందసాన్ని చూశానని, ఆ మందసంలో ఉన్న పది ఆజ్ఞలు పలకల్లో విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలని నాలుగో ఆజ్ఞ అన్ని ఆజ్ఞల కన్నా ప్రకాశవంతంగా తనకు కనిపించిందని, అందుకే విశ్రాంతి దినాన్ని పాటించాలని ఆమె బోధించడం ప్రారంభించారు. నిజానికి ఈమె చెప్పిన ప్రవచనాల్లో ఏదీ జరగలేదు, చాలా వరకు జరగలేదు. ఈమె ఒక అబద్ధ ప్రవక్తి. సబ్బాతు ఆరాధికుల దుర్బోధల గురించి ఇంకా మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం. ఏదేమైనా సబ్బాతు ఆరాధన ఒక దుర్బోధ. సంగమ జాగ్రత్త.